సోదరులారా, పెద్దలారా, అందుకోసమే ప్రవక్త వారి సున్నతులు అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ రోజు సున్నతులు తెలుసుకున్నాం, కానీ సున్నత్ కంటే గొప్ప దర్జా ఏంటి? ఫర్జ్ కదా. ఫర్జేనా? ఆ ఫర్జుల్లో గొప్ప దర్జా ఏంటి? ఈమాన్ తర్వాత నమాజ్. ఆ నమాజే విడిచిపెట్టేస్తున్నాం మనం. జుమ్మా టు జుమ్మా బీచ్ మే డుమ్మా అయిపోయింది. కేవలం జుమ్మాకి చదువుతాం, మధ్యలో వదిలేస్తాం, ఏదో ఘనకార్యం చేసినట్టు ఫీల్ అవుతాం. ఆ జుమ్మాకి వచ్చే వాళ్ళు కూడా ఎలా వస్తారో తెలుసా మౌలానా? అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక. బయాన్ అంతా అయిపోద్దండి. ఇమాం సాబ్ ఖుత్బా ఎక్కడని మెంబర్ ఎక్కుతుంటారు, ఆ ఖుత్బా కూడా సగం అయిపోద్ది. ఆ టైంలో గబగబా వచ్చి గురువు గారు వజూ చేస్తారు. ఈ లోపలికి వచ్చేసరికి నమాజ్ మొదలవుద్ది, అందులో ఒక రకాత్ కూడా అయిపోద్ది. అప్పుడు వచ్చి అల్లాహు అక్బర్. ఏదో కాకి ఇవి నూకలు ఏరుకుంటా చూసారా, మెతుకులు టప్ప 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 కోడి తింటది, అలాగేదో అల్లాహు అక్బర్ అని చెప్పి ధన ధన్ ధన ధన్ ధన ధన్ నమాజ్ చేసేసి ఏదో గొప్ప ఘనకార్యం చేసేసామని ఫీల్ అయిపోతారు. అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే నమాజ్ అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటి? ప్రవక్త వారు అన్నారు, అబూ దావుద్ హదీస్ ఇది, తీర్పు దినం రోజున అల్లాహ్ మొట్టమొదట నమాజ్ గురించి అడుగుతాడు. कयामत के दिन सबसे पहला अल्लाह नमाज का हिसाब लेगा। किसका हिसाब लेगा? किसका हिसाब लेगा भाइयों? नमाज का हिसाब, नमाज का पूछेगा अल्लाह कयामत के दिन सबसे पहला। नमाज कायम करे तो ना हिसाब किताब बाकी आसान होगा। नमाज कायम ही नहीं करे हमने। भाई देखो, एक बात, आखिरी बात, ये दो तीन बात, आखिरी बात। शैतान है ना, शैतान, इबलीस जिसको कहते हैं, शैतान, अल्लाह ने सजदा करने का हुक्म दिया, उन्होंने इनकार किया। कितने सजदे के इनकार किया? एक सजदा या दो सजदे या तीन या चार, है कि ना? दो तीन चार तो नहीं। ఏమంటున్నానంటే శైతాన్ అల్లా తబారక్ తాలా మానవుణ్ణి పుట్టించి దైవదూతలందరినీ సజదా చేయమన్నాడు. ఈ శైతాన్ కూడా అజాజిల్గా పేరు ప్రఖ్యాతులు గాంచిన వాడే. అల్లా తబారక్ తాలా సజ్దా చేయమన్నప్పుడు అందరూ చేసేశారు, ఒక్క శైతాన్ మాత్రం చేయలా. ఎందుకని? నేను ఉత్తముణ్ణి, నేను చాలా ఉత్తముణ్ణి, నేను చాలా ఉత్తముణ్ణి. వాడు మట్టితో పుట్టాడు, నేను అగ్నితో పుట్టాను, వాడికి ఎందుకు సజ్దా చేయాలన్నాడు. అల్లా తబారక్ తాలా అన్నాడు, మర్దూద్ వ మల్ఊన్, వెళ్ళిపో ఇక్కడి నుంచి, శాపగ్రస్తుడా, నువ్వు ఈ యొక్క పరలోక, ఈ యొక్క స్వర్గం నుంచి వెళ్ళిపో. ఎన్ని చేయలేదు? ఒక సజ్దాయే కదా. ఏం భయ్, ఒక సజ్దాయేనా? ఒక సజ్దా విడిచిపెడితే వాడు శైతాన్ అయిపోయాడు కదా. మనం ప్రతిరోజు ఐదు పూట్ల నమాజులు సజ్దాలు విడిచిపెట్టేస్తున్నాం కదా, మనం ఏమయ్యాం?
వాడికి బాబు అయిపోయాం. అల్లా మనందరినీ రక్షించుగాక. వాడు ఒక సజ్దాయే విడిచిపెట్టాడు వాడు. ఇక్కడ 5 పూట నమాజ్ యొక్క సజ్దాలు విడిచిపెట్టేస్తున్నాం కదా. కానీ मैं बड़ा मुसलमान, मैं मामूल मुसलमान नहीं है, मैं बड़ा मुसलमान. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే నమాజ్ స్థాపించాలి. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. దాని సారాంశం ఏమిటి? మునాఫిక్ యొక్క గుర్తుల్లో ఒక గుర్తు అల్లాకే నబీ చెప్పారు. మునాఫిక్ యొక్క గుర్తుల్లో ఒక గుర్తు ఏమిటా గుర్తు? చాలా గుర్తులు ఉన్నాయి మునాఫిక్కి. ఒక గుర్తు ఏం చెప్పారంటే, फजर और ईशा नमाज जमात के साथ पढ़ना मुनाफिक के लिए बहुत वजन हो जाएगा, पढ़ने के लिए दिल कबूल नहीं करेगा. ఏమిటంటే సోదరులారా, నా ఆఖరి మాటలు ఇవి. ఏమంట అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, మునాఫిక్కి ఫజర్ మరియు ఇషా జమాత్తో నమాజ్ చాలా భారంగా అనిపిస్తుంది. బాబోయ్ చాలా కష్టం. ఏమైనా కొండను ఎత్తి మీద ఎడతారా ఇమాం గారు? లేకపోతే మౌజూన్ సాబ్ ఏమైనా మనకేమైనా పెద్ద బండరాయి ఎడతారా నెత్తి మీద, నువ్వు ఫజర్కి వచ్చావు కదరా నిలబడింది? లేదు కదా. ये नफ्स जो है, अंदर जो नफ्स रहता है, ये बिल्कुल किसी की बात नहीं सुनता. ఇది ఎవ్వరి మాట వింది. ఇది దీన్ని తొక్కాలి, లేదా మనం నాశనమే. అల్లా మన అందరిని రక్షించుగాక. సోదరులారా, పెద్దలారా, దానికోసమే అల్లాకే నబీ యొక్క సీరత్ని తెలుసుకోవాలి. తరువాత ఆ సీరత్ని ఇతరులకు తెలియజేయాలి. తరువాత మనం ప్రవక్త వారు ఏ అయితే తప్పకుండా చేయమని చెప్పినటువంటి పనులు ఉన్నాయో వాటిని ఆచరించాలి. అందులో మొట్టమొదటి పని నమాజ్. మొట్టమొదటి పని ఏంటి భాయ్? నమాజ్. ఈరోజు నమాజ్ మనం దూరంగా ఉన్న కారణంగానే మన పిల్లలు కూడా దూరం అయిపోతున్నారు. నమాజ్కి రావడానికి 100 వంకలు, 100 కూడా చాలవలే, 1000 వంకలు చెప్తాం మనం. మనమే, నేనేమి బయట నుంచి అంట్లా, మనమే. కానీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ధన్మని వెళ్ళిపోతాం అంతే, ధన్మని వెళ్ళిపోతాం. నమాజ్కి 1000 వంకలు చెప్తాం. కానీ బాగా గుర్తుంచుకోండి సోదరులారా, ఈ సజ్దా అల్లా ముందు చేయటానికి టైం లేదు అంటే మన టైం హాస్పిటల్లో గడుస్తుంది, మన టైం కోర్టు కచేరీ గొడవల్లో గడుస్తుంది. నువ్వు నా దగ్గర తలదించడానికి టైం లేదా నీకు? సరే, నువ్వు తలదించుకొని ఉంచేలాగా నేను సెట్టింగ్ చేస్తా మొత్తం అన్ని. తెలియదు ఆయనకి, పుట్టించినోడు రా ఆయన మనల్ని.
అల్లాహుల్లది ఖలఖకుం థుమ్మ రజఖకుం థుమ్మ యుమీతుకుం థుమ్మ యుహ్యీకుం. ఆ అల్లాయే మనందరినీ సృష్టించాడు. ఖలఖకుం థుమ్మ రజఖకుం, ఆయనే మనందరికీ ఆహారం పెడుతున్నాడు. నాలుగు డబ్బులు వస్తే కళ్ళు ఎత్తికెక్కేస్తే మన వాళ్ళకి అదే चार पैसे कमाए तो बस, क्या भी नहीं, अब अल्लाह नहीं, मस्जिद नहीं, कुछ भी नहीं। क्या तो मौलाना पूछे तो परसों दिन दिसो हजरत मैं कबे जुम्मा में, जुम्मा में दिसो ना हजरत, जुम्मा के एक रोज खाते क्या हमें? नहीं ना भाई, ఫ్రైడే ఒక్కరోజే కాదు కదా మనం తినేది, ప్రతిరోజు మూడు పూటలు తింటున్నాం కదా భయ్. అల్లా ఇంటికి వచ్చి ఆరాధన చేయడానికి బాధ ఏంటయ్యా బాబు? అల్లా క్షమించుగాక, అల్లా మనందరినీ కూడా క్షమించుగాక, రక్షించుగాక. సోదరులారా, పెద్దలారా, నమాజ్ లైట్ తీసుకోవద్దు, నమాజ్ అస్సలు లైట్ తీసుకోవద్దు. జీవితాలు పాడైపోతాయండి నమాజ్ వదిలితే. జీవితాలు బాగుపడతాయి నమాజ్ పట్టుకుంటే. బోల్డు మంది ఉన్నారండి, నమాజ్ వల్ల వాళ్ళ జీవితాలు సార్థకతం అయిపోయాయి. ఈ రోజున మనం ఇస్లాంకి దూరంగా ఉన్నాం, నమాజ్కి దూరంగా ఉన్నాం. మన కూతురు అల్లుడు గొడవలు, మన కొడుకు కోడలు గొడవలు, తండ్రితో కొడుకు గొడవలు, కొడుకుతో తండ్రికి గొడవలు, కూతురుతో అమ్మ గొడవలు, అమ్మతో కూతురు గొడవలు. నమాజ్ అనేది ఉంటే, అల్లా భయం అనేది ఉంటే, ఈ మారు మారు అల్లా ముందు తలదించి సజ్దా చేస్తే, ఇప్పుడు ఉదాహరణకి మన పిల్లలకి అల్లా భయం ఉందనుకోండి, తల్లిదండ్రులు అంటే గౌరవం ఉంటుందా ఉండదా? అల్లా అంటే భయం ఉంటే నమాజ్ చేస్తున్నారు. ఆ భయం ఉంటే తల్లిదండ్రులు తిట్టరు, భయపడతారు. అయ్యి బాబాయ్ అల్లా పక్కడలేతా ముజే కైకు బాబాయ్ నైబోల్నా, భయం ఉంటది. ఈ రోజున మనం నమాజ్కి దూరం, మన భార్య కూడా నమాజ్కి దూరం, మన పిల్లలు కూడా నమాజ్కి దూరం. ఇంకా ఎలా ఉంది జీవితం అంటే బజార్లో అయిపోయింది, సంతలాగా అయిపోయింది. కొట్టుకుంటే, గొడవలు పడితే, ఇక్కడ కొట్టుకుంటే ఆ పక్క వీధులు చెప్తారు, ఆ సాహిబులే గొడవ పడుతుంటాయని చెప్పి. అంత దారుణమైన దుస్థితి అయిపోయింది మనం. అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, నా ఆఖరి మాటలు, నమాజ్ స్థాపించండి, మస్జిద్తో సంబంధం పెట్టుకోండి. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, దాని సారాంశం ఏమిటంటే, మీరు ఏ వ్యక్తినైతే మస్జిద్లో ఎక్కువ రావడం వెళ్ళడం చూస్తారో అతడు మోమిన్ అని చెప్పి మీరు గవా సాక్ష్యం చెప్పండి అన్నారు. అర్థమైందా, అర్థం కాలేదా? ఒక మనిషి మారు మారు మస్జిద్కి వచ్చి వెళ్తున్నాడు అనుకోండి, అతడు మోమిన్ అని సాక్ష్యం చెప్పండి అన్నారు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. దానికోసం సోదరులారా, నమాజ్ స్థాపించండి, నమాజ్తో మనం లింకప్ అయిపోవాలి, మస్జిద్తో సంబంధం పెట్టుకోవాలి. దీని ద్వారా మన జీవితాలు బాగుంటాయి. అల్లాహ్కు దువా చేయండి. ఏం చేయాలి? దువా చేయండి. దువాలు చేస్తే మన జీవితంలో కష్టాలు దూరం అవుతాయి. మనం దువా చేయడం మానేసి అన్నీ చేస్తాం. అల్లాకి తప్ప మన బాధలు అందరికీ వినిపించుకుంటాం, అల్లాతో తప్ప అందరికీ చెప్పుకుంటాం. ఎవరు బాగా గుర్తుంచుకోండి భయ్, ఈ రోజుల్లో ఎవరు బాధపడేవాళ్ళు లేరు. వీడికి ఇలా జరిగిందా, బాగా జరగాలి, వీడికి ఇలాగే జరగాలంటాడు.
కానీ అల్లా అలా కాదు. మనం చెప్పామా, అల్లా ఖచ్చితంగా దారులు తెరుస్తాడు, మార్గాలు ఏర్పరుస్తాడు. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా అల్లా యొక్క నబీ యొక్క సీరతుని తెలుసుకొని వారి జీవితం యొక్క అడుగు జాడలో నడుచుకుంటూ మన జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
అదేవిధంగా మీరు ఎప్పుడు ఉమ్రాకి వెళ్తున్నారు అఫ్రోజ్ భాయ్ అని చెప్పి చాలామంది అడిగారు. వారందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, అక్టోబర్లో నేను స్వయంగా ఉమ్రాకి బయలుదేరుతున్నాను సోదరులారా, సోదరీమణులారా. మీలో ఎవరైనా అక్టోబర్లో ఉమ్రాకి మాతో రావాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.